Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan direct, Chandrababu indirect, ఇద్దరి రాజకీయంలో తేడా ఇదే. టీడీపీ అధినేత chandrababu డక్కా ముక్కీలు తిన్న నాయకుడు. ఆయన గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఎదిగి వచ్చిన నేత. ఆయన తన అర్ధ శతాబ్దం జీవితంలో రాజకీయాలను ఔపాసన పట్టేశారు. ఆయనకు రాజకీయం ఎలా చేయాలో బాగా తెలుసని అంటారు. ఇక వైఎస్ జగన్ డైరెక్ట్గా ఎంపీ అయిపోయారు. ఆయన ఇంటిలోనే రాజకీయం ఉన్నా జగన్కి ఎంతవరకు వంటబట్టింది అంటే జవాబు అందరికీ తెలిసిందే. ఇక జగన్ రాజకీయ వ్యూహాలు అందరికీ తెలిసిపోతాయి. ఆయన చెప్పి చేయడం అలవాటుగా చేసుకున్నారు. అలా విశ్లేషించుకుంటే కనుక జగన్ది డైరెక్ట్ రాజకీయం అయితే చంద్రబాబుది ఇన్డైరెక్ట్ రాజకీయంగా అంటారు. ఇక జగన్ ఏం చేసినా డైరెక్ట్గానే చేస్తారంటారు. ఆయన అటాక్ డైరెక్ట్గానే ఉంటుంది అని చెప్పాల్సిందే. ఆయన మాటలు తక్కువగా చెప్పినా చేతలలో ఆ డైరెక్ట్గా చేసే విధానం కనిపిస్తుంది. ఉదాహరణకు చంద్రబాబుని జగన్ అరెస్టు చేసిన తీరని చెబుతారు. అలాగే వైసీపీలో రెబల్ ఎంపీగా ఉంటూ బాగా విసిగించిన రఘురామకృష్ణంరాజు విషయంలోనూ అదే తీరుగా దూకుడు చేశారు అంటారు. ఇక ఆయన మీద థర్డ్ డిగ్రీని ప్రయోగించారని కూడా అంటారు. ఇవే కాదు, ప్రజలకు నేరుగా నగదు బదిలీ పేరుతో డబ్బులు పంచడంలో అయినా జగన్ది డైరెక్ట్ అటాక్నే అని అంటారు. ఇక అప్పులు చేసినా లేక అవినీతి వైసీపీ హయాంలో జరిగినా అన్నీ జనాలకు తెలిసేలాగానే జరుగుతూ పోయాయి. ఇక chandrababu విషయానికి వస్తే అంతా ఇండైరెక్ట్గానే చేస్తారని అంటారు. ఆయన ఏ విషయం మీద ఏం చేయాలన్నా ముందుగా తనకు అనుకూలంగా ఉన్న పత్రికలు, మీడియా ద్వారా జనాల మైండ్ సెట్ని సెట్ చేసే ప్రయత్నం చేస్తారని అంటారు. అలా తాను తీసుకోబోయే నిర్ణయాలలో ప్రజలను ప్రిపేర్ చేస్తారని అంటారు. అలా అంతా చేశాక అప్పుడు అటాక్ మొదలెడతారని అంటారు. ఇలా చూసుకుంటే chandrababu ఏది డైరెక్ట్గా చేయరని, అన్నీ తన అనుకూల టీవీల ద్వారా, పత్రికల ద్వారా జనాలకు చెప్పించి ఆ మీదటనే చేస్తుంటారని అంటుంటారు. ఇలా ఒక డెసిషన్ తీసుకోవాలంటే ఎన్నో లెక్కలు, వ్యూహాలన్నీ వేసుకుంటూ జనాల మూడ్ ఆ విధంగా ఉండేలా జాగ్రత్త పడుతూ అప్పుడు అసెంబ్లీ స్పెషల్ సెషన్ అయినా పెట్టి మరీ తాను అనుకున్నది కార్యాచరణగా చేస్తారని అంటారు. అయితే ఇదంతా chandrababu నేర్చిన రాజకీయ అనుభవం నుంచి వచ్చింది. జగన్ విషయమైతే తాను అనుకున్నది చేస్తారని అంటారు. దానివల్ల వచ్చే పర్యవసానాలు, ఫలితాలను ఆయన అసలు ఊహించరని అంటారు. ఏది వచ్చినా రెడీగా ఎదుర్కొందామన్న విధానం ఆయనది. అందుకే జగన్ ఆది నిష్ఠూరం మాదిరిగా ఎక్కువగా విమర్శల పాలవుతూ ఉంటారని విశ్లేషిస్తారు. ఎప్పటికైనా నిజం నిలకడ మీద తెలుస్తుందని జగన్ అనుకుంటారు. కానీ ఈలోగా పుణ్యకాలం గడిచిపోతుందని అంటారు ఆయనను అభిమానించేవారు. నిజానికి రాజకీయాలలో వ్యూహాలు ఉండాలి, ఏది కుండబద్దలు కొట్టేలా ఉండకూడదు. ముక్కుసూటితనం రాజకీయాలలో అస్సలు పనికిరాదు. అలా చేస్తే కనుక భారీ మూల్యాలే చెల్లించాల్సి ఉంటుంది. జగన్ అయితే ఇలాంటివి ఏవీ పట్టించుకోరు కాబట్టి ఎంతటి ఇబ్బందులైనా సిద్ధమని అన్నట్లుగా ఉంటారు. కానీ ఆయన పార్టీ జనాలు అలా ఉండరు కదా. అందుకే వైసీపీ ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది. ఏది ఏమైనా రాజకీయాలలో జగన్ చేస్తున్నది కరెక్టా అంటే పొలిటికల్గా అది అంత కరెక్ట్ కాదేమో అని అంటారు. కానీ వైసీపీ అధినాయకుడు అలాగే ఉంటారని అంటారు ఆ పార్టీ వారు. సో మరి పొలిటికల్గా వైసీపీకి వైభోగాలు, పరాజయాలు రెండూ కూడా తప్పవని అంటుంటారు.